Hi friends, welcome to CLN Channel vlogs స్వాగతం. యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మనం ఈ కొత్త సంవత్సరంలో ఫ్రెండ్స్ ఇంటికి వస్తుంటారు, చుట్టాలు వస్తూ ఉంటారు, కొలీగ్స్ వస్తూ ఉంటారు కదా. వీళ్ళ కోసం మనము స్వీట్స్ని రకాల రెసిపీని ప్రిపేర్ చేస్తూ ఉంటాము. కానీ చిటికీలో త్వరగా ప్రిపేర్ అవ్వాలంటే నేను చెప్పే పద్ధతిలో ఈ మలై కాజాని మీరు ప్రిపేర్ చేయండి, చిటికెలో ప్రిపేర్ అయిపోతుంది. కానీ ఈ మలై కాజాని నేను కోవాతో ప్రిపేర్ చేయలేదండి, గులాబ్ జామ్ పౌడర్తో ప్రిపేర్ చేశాను. అది ఏ విధంగా ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక బౌల్ తీసుకోవాలి. అందులో 1 కప్ గులాబ్ జామ్ పౌడర్ని మనము తీసుకుంటున్నాము. 1 కప్ గోధుమ పిండిని యాడ్ చేస్తున్నాను. అన్నిటిని మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ ఉట్టి మీగడ, పాల మీగడని యాడ్ చేస్తున్నాను. దీన్ని కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. చిన్న సైజ్ బౌల్లో పాలని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మనం చపాతీ పిండికి ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో ఈ పిండిని కూడా మనం ఆ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను కలుపుతున్న విధంగా మనం పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా వస్తుందో. ఈ విధంగా మనం పిండిని రెడీ చేసుకున్నామంటే మనకి మలై కాజా అనేది ఈజీగా ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో మనం మలై కాజాని ఏ విధంగా మనం ప్రిపేర్ చేసుకుంటూ మొత్తం మనం రెడీ చేసి పెట్టుకోవాలి. చాలామంది మలై కాజాని మనం కోవాతో ప్రిపేర్ చేస్తుంటారు, లేదంటే పాలతో కూడా ఇంకిచ్చి మరీ ప్రిపేర్ చేస్తుంటారు కదా. అంత టైం లేనప్పుడు మనము సింపుల్గా ఈ మెథడ్లో మనం మలై కాజాని ప్రిపేర్ చేసుకున్నామంటే చిటికెలో ప్రిపేర్ అయిపోతుందండి.
పాకానికి
దానికి మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకుని అందులో 1.5 కప్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వచ్చి 2.5 కప్ని వాటర్ని యాడ్ చేసుకొని షుగర్ కరిగే అంతవరకు మనము దీన్ని స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని మనం ఈ పాకం వాటర్ని ఒక 2 or 3 స్పూన్స్ని పక్కకు తీసుకొని అందులో చిటికెడు పసుపుని కలుపుకొని ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వుని యాడ్ చేసుకోండి, ఇది మీ ఆప్షనల్ అండి. ఈ విధంగా మనకి బాగా మరిగినప్పుడు, అంటే తీగ పాకం అవసరం లేదండి, కొంచెం జిడ్డు జిడ్డుగా మనకి ఈ పాకం అనేది ప్రిపేర్ అయితే సరిపోతుంది. ఫైనల్గా యాలకుల్ని ఇందులో మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది.
స్టవ్ ఆన్ చేసుకొని బాండలు పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకండి. మీరు మంచి రెసిపీ అనేది మిస్ అవుతారు.
ముందుగా ప్రిపేర్ చేసుకున్న మలై కాజాని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 by 1 ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అయినా సరే, వంట నేర్చుకునే వాళ్ళైనా సరే ఈజీగా ఈ మలై కాజాని ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను చెప్పిన విధంగా మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కూడా సింపుల్గా అండ్ టేస్టీగా ప్రిపేర్ అయిపోతుంది ఈ మలై కాజా అనేది. ఈ మలై కాజా అనేది ఇప్పుడు మనం ఇది ఎరడాలుగా అంటే గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేస్తే సరిపోతుంది. మనకి ఈ విధంగా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత వీటిని మనం తీసేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలో దీన్ని యాడ్ చేసేసుకోవాలి. మిగిలిన మలై కాజాను కూడా నేను ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసేసుకొని పాకంలో నేను ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇవి కొంచెం బాగా మునగాలి. అన్నిటిని బాగా మునిగిన తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట సేపు మనం అలా వదిలేసినామంటే సరిపోతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా మనకి malai kaja అనేది ప్రిపేర్ అయిపోయింది. ఈ malai kajaని మనము సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాము. ఏం చక్క చకచక చేసేసుకుందాము. చూసారు కదా ఎంత టేస్టీగా ఎంత సూపర్గా ఉందండి ఈ malai kajaని. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో చూసినందుకు మీకు మా ధన్యవాదాలు.